Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ఈరోజు మనం తయారు చేయబోయే recipe beetroot carrot fry. Oil వేడెక్కిన తర్వాత కట్ చేసిన బీట్రూట్ క్యారెట్ ముక్కల్ని అందులో వేసి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత మూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక 5 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని పచ్చా పచ్చాగా దంచుకుందాం. ఒకసారి బీట్రూట్ చూద్దాం. ఇది ఆల్మోస్ట్ 50% కుక్ అయిపోయింది. ఇప్పుడు వీటిని మరొకసారి కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టి అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ని ఇలా పక్కకు పెట్టేస్తే ఆయిల్ అంతా పక్కకు వస్తుంది కదా, ఆ ఆయిల్లో మనం ఎల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు చాలా తొందరగా ఎల్లిపాయలు బాగా పచ్చివాసన పోయి వేగుతాయి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి అంతా కలిపి ఇందులో కొద్దిగా కారం, పసుపు, చికెన్ మసాలా అన్నీ వేసి బాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్లో మనకి పర్ఫెక్ట్ బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది పప్పు చారు కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.